నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో ఎత్తడం జరిగింది. ఈరోజు మీకోసం Tata harrier అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Tata harrier అండి, X Z variant, top end variant, రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్ అండి. ఫస్ట్ ఓనర్ కారు. ఇప్పటివరకు తిరిగి- తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చినటువంటి టైర్లే, ఒక నలభై యాభై శాతం టైర్లు ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్డ్ ఉందండి. టెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. A B S, anti lock braking system ఉంటుంది. Power steering, power window, central lock, music system, electrical adjustable mirrors వస్తాయి. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదు. కంప్లీట్ అంటే complete original. Head lamps bumper to bumper original. Vehicle black colour car, excellent ఉంది, చాలా బాగుంది. రీడింగ్ కూడా చాలా తక్కువ రీడింగ్ తిరిగింది, యాభై ఒక్క వెయ్యి. పెద్ద మ్యాటరింగ్ కాదు దీనికి, హారియర్కి. టాటా కంపెనీ బిల్డ్ క్వాలిటీ పరంగా కూడా మీకు మంచి బిల్డ్ క్వాలిటీ ఉంటుంది. హారియర్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు ఒక బెస్ట్ కారు, మంచి కారు అని చెప్పుకోవచ్చు మనం. ఫ్రంట్ వ్యూ చూడొచ్చు. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్న హెడ్ ల్యాంప్స్. ఫాగ్ ల్యాంప్స్ కూడా వందకు వంద శాతం ఉన్నాయి. Projector and halogen head lamps. Tata Harrier X Z play X Z variant. Ten air bags వస్తాయండి. పది ఎయిర్ బ్యాగులు పది ఎయిర్ బ్యాగులు వస్తాయి. అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్లు ఒక నలభై యాభై శా యాభై శాతం టైర్లు ఉన్నాయండి. చూడొచ్చు మీరు, ఒక యాభై శాతం టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. Bumper to bumper original, complete original vehicle. మీకు గ్లాసులు కూడా బీజే సిరీస్తోని, టాటా కంపెనీకి సంబంధించిన బీబీ బీజే సిరీస్తోని కంప్లీట్ ఒరిజినల్. రిజిస్టర్డ్ వచ్చేసి పదమూడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవైలో రిజిస్టర్డ్ అయింది. మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్. డోర్లు కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఎక్కడ ఏ పీసు మారలేదు, కంప్లీట్ ఒరిజినల్. ఇంకా వాషింగ్ చేయలేదు వెహికల్. ఫుల్ మ్యాటింగ్ కూడా వేసే ఉంది. ఫుల్ మ్యాటింగ్, మంచి క్వాలిటీ క్వాలిటీ ఫుల్ మ్యాటింగ్ అయితే చేయించడం జరిగింది. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. Pillars complete original. Ten air bags వస్తాయండి. డాష్ బోర్డ్లో ఒకటి, ప్లస్ మీకు స్టీరింగ్లో ఒకటి, రెండు. ఇక్కడ ఏ పిల్లర్స్కి ఏ పిల్లర్స్కి రెండు వస్తాయి, నాలుగు. సీట్లలో రెండు, ఆరు. ఈ బి పిల్లర్లకు రెండు, ఎనిమిది. సి పిల్లర్లకు రెండు, పది ఎయిర్ బ్యాగులు పది ఎయిర్ బ్యాగులు వస్తాయి. Left side door complete original. Running board perfect ఉంది. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్లు కూడా, సీట్ కవర్స్ వచ్చేసి మీకు వందకి వంద శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయండి. చూడొచ్చు, వందకు వంద శాతం ఉన్నాయి సీట్ కవర్స్. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు. ఈ టైర్ ఒక ఫార్టీ పర్సెంట్ ఉంది టైరు. మొత్తం కంపెనీ షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి టైర్లే. బార్కోడ్తో సహా చూడొచ్చు. ప్రతి టైరు ముప్పై ఎనిమిదో వారం రెండు వేల పంతొమ్మిది సంవత్సరం, ప్రతిదీ బార్కోడ్తో సహా ఉంటుంది. ఇది కూడా ఏదైనా ప్రతిదీ బార్కోడ్తో సహా ఉంటుంది.
కొద్ది దుమ్ము ఉంది దీనికి. ప్రతిదీ నేను చెక్ చేసిన ఆల్రెడీ, ప్రతిదీ బార్ కోడ్తో సహా ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే, ఒక నలభై యాభై శాతం టైర్లు ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్డ్, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో వచ్చినటువంటి స్టెప్ని ఇంతవరకు వాడలేదు, complete original. Left and rear view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. Tata Harrier X Z, reverse cam ఉంటుంది. Defogger, wiper, defogger, high mount stop light, washer ఉందా? వాషర్ కూడా ఉంది. స్పాయిలర్, రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పనిచేసి చూసుకోవచ్చు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side quarter panel పనిచేసి కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది. బాడీ కవర్ ఉంది ఇక్కడ. టూల్ కిట్ కూడా ఇంతవరకు వాడలేదు, చూడొచ్చు మీరు. టూల్ కిట్ కూడా ఇంతవరకు వాడలేదు. షోరూమ్ నుంచి వచ్చిన టూల్ కిట్ ఎట్లా ఉందో అట్లా కవర్తోనే యాజ్ it is ఉంది. స్టెప్ని కూడా చూడొచ్చు, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అండి, ఇంతవరకు వాడలేదు, ఇంతవరకు వాడలేదు. ఈ టైర్ ఒక నలభై శాతం టైర్ ఉంది. రైట్ సైడ్ వ్యూ, రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. పర్ఫెక్ట్ ఉందండి వెహికల్ మాత్రం చాలా బాగుంది, పర్ఫెక్ట్ ఉంది వెహికల్. ప్రతి టైర్కి బార్ కోడ్తో సహా ప్ర- ప్రతిదీ షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. ఈ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. గ్లాసులు గిట్ట మొత్తం బీజే సిరీస్తో కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ ఏ పీసు మారలేదు. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్ కూడా చూడవచ్చు. రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. బానట్ లేపు. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment ఉంటుంది. క్రూజ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. స్టీరింగ్లో చూపిస్తాము. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఏసీ మాత్రం చిల్డ్ ఏసీ అండి, full chilled, full chilled A C. Cruise controls ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, మ్యూజిక్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్, అన్ని ఫీచర్స్ ఉంటాయి. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. డ్రైవింగ్ చేసుకొని రావడం జరిగింది. హారన్ పర్ఫెక్ట్ ఉంది. Auto climate control A C, manual gear box, six speed manual gear box and brake గిట్ట ఇంటీరియర్ చాలా బాగుంది. టెన్ ఎయిర్ బ్యాగ్స్ అండి. ఇక్కడ ఏ పిల్లర్లో ఏ పిల్లర్ మూడు పిల్లర్లో రెండు రెండు ఎయిర్ బ్యాగులు అంటే ఆరు, స్టీరింగ్లో ఒకటి ఏడు, డాష్ బోర్డు ఒకటి ఎనిమిది, ఈ రెండు సీట్లలో డ్రైవర్ సీట్లో ఒకటి, కో డ్రైవర్ సీట్లో ఒకటి, మొత్తం పది ఎయిర్ బ్యాగులు, పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. వెహికల్ పర్ఫెక్ట్ ఉంది. రీడింగ్ చూడొచ్చు, యాభై ఒక్క వెయ్యి ఐదు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి. మీకు షోరూమ్ ట్రాక్ కావాలన్నా నేను పీడిఎఫ్ అయితే పెట్టడం జరుగుతుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకుంటానా చెక్ చేసుకోవచ్చు, లేదంటే నేను అయినా పీడిఎఫ్ అయితే పెట్టడం జరుగుతుంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది.
ఈ టైరు ఒక యాభై శాతం టైర్ ఉందండి. ఇది కూడా బార్ కోడ్తో సహా ఉంటుంది. కొంచెం బురద ఉంది. ఇంకో ఇక్కడ ముప్పై తొమ్మిదో వారం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం, బార్ కోడ్తో సహా ప్రతి టైరు బార్ కోడ్తో సహా ఉంది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తో ఉంది. Left side apron complete original. Bonnet bonnet కూడా ఇంతవరకు పాన్ అయితే పెట్టలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు. Complete original. Left side apron కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. ఇంజన్ టైమింగ్ చైన్ కానీ ఏది మారలేదు. కంపెనీ కంపెనీ నుంచి వచ్చినటువంటి లేబుల్స్ ఇంతవరకు పోలేదు. Complete original. Back compressor కానీ పంపింగ్ కానీ ఏది ఉండదు. యాభై ఒక్క వెయ్యికి దీనికి పెద్ద లెక్కే కాదు ఈ బండికి. దా ఏందంట?
కార్డు ఉంది కదా.
ఓకే అండి, వెహికల్ చూశారుగా. Tata harrier హారియర్ అండి, ఎస్జెడ్ అండి. ఆ రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడా ఏ పీసు మారలేదు. కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ అండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా మీకు నలభై యాభై శాతం టైర్లు ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్డ్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, ఐదుకు ఐదు కూడా. ఆ రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి తొమ్మిది లక్షల ఎనభై వేలుగా అడగడం జరుగుతుంది. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. తొమ్మిది లక్షల ఎనభై వేలుగా చెప్పడం జరుగుతుందండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టెక్స్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.